ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా పెందుర్తి ప్రొఫెషనల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సభ్యుల పెందుర్తిలో లయోలా ఓల్డ్ ఏజ్ హోంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. ముందుగా ఫోటోగ్రఫీ పితామహుడు లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఫోటోగ్రాఫర్లు అందరూ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
గుడ్డు బాగా తెలుస్తుందా? రమేషా రండి.
సన్ రైజ్ స్పాన్సర్ ఇచ్చాడు అప్పుడు కొత్త.
పెందుర్తి వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా పెందుర్తి ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా పెందుర్తిలో నిర్వహిస్తున్నటువంటి లయోలా ఓల్డ్ ఏజ్ హోమ్లో మరి ప్రతి సంవత్సరం కూడా ఫోటోగ్రాఫర్ పెందుర్తి ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా వరల్డ్ ఫోటోగ్రఫీ డే చేసుకోవడం ఆనవాయితీగా చేస్తున్నాము.
నువ్వు వెళ్ళరా,
మరి యొక్క
కొలాయి కట్టరా,
ప్రకాష్ రావు గారు మరి ఈ యొక్క ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్వహించినందుకు ఆయనకి పెందుర్తి ఫోటోగ్రాఫర్స్ అండ్ అసోసియేషన్ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మరి ఈరోజు పెందుర్తి ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా కలవడం జరిగింది. అలాగే ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు ఇంకా చేయాలని మేము ముందుకు వెళ్తున్నాము. అలాగే ఈ యొక్క ఫోటోగ్రఫీలో మంచి నైపుణ్యం కలిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు.
వెళ్ళరా పో.
ఈ యొక్క ఫోటోగ్రఫీలో చాలా చక్కగా మనకి స్వచ్ఛందంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఒక్కరి మీద ఆధారపడకుండా ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా వైట్ కాలర్ జాబ్ అంటే ఈ మధ్య కాలంలో చాలా ఈ ఫోటోగ్రఫీకి ఇంకా మంచి టెక్నాలజీ పరంగా మంచి అభివృద్ధి చెందింది. ఇంతకుముందు ఒక ఫోటోగ్రఫీకి ఒక ముప్పై సంవత్సరాల కిందట మూడు వేల రూపాయలు పెళ్ళి అంటే ఈరోజు మూడు లక్షల రూపాయలు ఇస్తున్నారు. కానీ దాన్ని ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా మంచి వర్క్తో మంచి నైపుణ్యంతో సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మన పెందుర్తి అసోసియేషన్ తరఫున జరుగుతున్న ఈ కార్యక్రమంలో వైజాగ్ నుంచి జాయ్ ఆల్బమ్స్ తరఫున మమ్మల్ని ఆహ్వానించినందుకు బట్టి ప్రతి వాళ్ళకి కూడా హార్ట్లీ thanks చెప్తున్నానండి. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుంది అనేది మేము చాలా సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటాం. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలాసార్లు అనుకున్నాం కానండి, రాలేదు. ఈసారి పాల్గొన్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అసోసియేషన్ తరఫున ఏది చేసినా కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మేము కూడా ఉంటూ సహకారంగా ఉంటామని, ఫోటోగ్రాఫర్స్లో మంచి ప్యాషన్స్తో చేస్తున్న ఈ ఫోటోగ్రఫీలో మంచి అవుట్పుట్స్ కానీ ఏది కావాలన్నా కూడా మనం చేస్తానికి మన ల్యాబ్లో కొన్ని అడ్వాన్స్ టెక్నాలజీస్ తీసుకొచ్చున్నామండి. వాటిని బట్టి కూడా మీకు ఇన్ఫర్మేషన్ తర్వాత అప్డేట్ చేస్తాను. ఈ కార్యక్రమంలో ఇంకా ఘనంగా జరగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you. Thank you.